ఇక ఏలూరు జిల్లాలో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. కొద్దిసేపటి క్రితమే ఆయన వడ్లమానుకు చేరుకున్నారు. చంద్రబాబుకి స్థానిక నేతలు, మంత్రులు ఘన స్వాగతం పలికారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసేందుకు అగిరిపల్లి మండలంలోని వడ్లమానుకు వెళ్లారు సీఎం చంద్రబాబు. వడ్లమాను బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. అనంతరం టీడీపీ క్యాడర్తో సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహిస్తారు. ఈ మీటింగ్ లో పార్టీ శ్రేణులకు చంద్రబాబు దిశానిర్దేశం చేస్తారు. ఏలూరు జిల్లాలో పర్యటిస్తున్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం ఆయన వడ్లమాను చేరుకున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆయనకి చంద్రబాబుకి మంత్రులు అలాగే అధికారులు ఆయనకి ఘన స్వాగతం పలికారు. మరి కాసేపట్లో ఆయన అక్కడ ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడబోతున్నారు. ప్రస్తుతం లైవ్ దృశ్యాల్ని మీరు చూస్తున్నారు. ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనకి సంబంధించిన లైవ్ దృశ్యాలను మీరు చూస్తున్నారు. పశుసంవర్ధక శాఖ అధికారులతో ఆయన మాట్లాడుతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో ప్రజా వేదికలో కూడా ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన వడ్లమానుకు చేరుకున్నారు. ఆయనకి అక్కడ స్థానిక అధికారులు, నేతలు, మంత్రులు ఘన స్వాగతం పలికారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసేందుకు ఆయన అగిరిపల్లి మండలంలో వడ్లమానుకు వెళ్లారు. ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆయన కొద్దిసేపటి క్రితమే వడ్లమానికి చేరుకున్నారు. స్థానిక అధికారులు, మంత్రులు అలాగే లోకల్ టీడీపీ క్యాడర్ ఆయనకి ఘన స్వాగతం పలికింది. ఈ రోజు పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలో ఆయన పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే తర్వాత టీడీపీ క్యాడర్తో కూడా ఆయన సమావేశం కాబోతున్నారు. మరి కాసేపట్లో ప్రజా వేదిక బహిరంగ సభ ద్వారా ఆయన ప్రజలతో కూడా మాట్లాడబోతున్నారు.
ఇప్పుడు ఇవన్నీ మనం తయారు చేసినప్పుడు ఈ ఊర్లో ఒక మోడల్ పెట్టగలుగుతారా? అరికేపల్లిలో ఎ- ఎన్ని ఇండ్లు ఉంటాయి ఈ ఊర్లో?
Yes sir. సార్, దగ్గర దగ్గర ఒక పది.